నేను ఎక్కడ ఉన్నానో ఊహించుకోండి అని నేను అందాం అనుకుంటా, కానీ ఇంకా ఊహించడం నాకు ఇష్టం లేదు. సో రామాపురం బీచ్, మా చీరాల, మా ఊరు. సో రామాపురం బీచ్, ఇక్కడ సముద్రం దగ్గర రైడింగ్ కూడా పెడుతున్నారు. ఈ మధ్యనే స్టార్ట్ చేశారా మరి ఏంటో తెలియదు. మేము చదువుకున్నప్పుడు అయితే అస్సలు రైడింగ్ లేదు. <laughs> నాకు వెళ్ళాలని అన్నా కూడాను నాకు కొంచెం భయం, అలలు అదంతా కూడా. జస్ట్ చూసి రావాలి అంతవరకే. అన్ చూసి సముద్రంలో కాలు పెట్టామా బయటకు వచ్చామా అన్నట్టు ఉండాలి, కానీ రైడు పోయడు అంటే మన వల్ల కాని పని, అదొక భయం నాకు. సో ఎనీహౌ చూడండి, ఎంజాయ్ చేయండి. సో ఈ విధంగా మీకు కనుక ఈ షార్ట్ కనుక నచ్చినట్టయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ అండి. అద్దద్ద ఎవరో ఉరుకుతున్నారు, ఎవరో ఉరుకుతున్నారు. అద్దో వచ్చింది వచ్చింది వచ్చింది, నా కాళ్ళ దగ్గరకు వచ్చినాయి నీళ్ళు, నా కాళ్ళ దగ్గరకు నీళ్ళు వచ్చేసినాయి. ఈ ఫ్లాగ్స్ పెట్టారు చూడండి, ఆ ఫ్లాగ్స్ ఉన్నంత మందమే పోవాలా, అంతకు మించి మనం పో పోకూడదు. ఎందుకు అని చెప్పనంటే అలలు పెద్దగా అవుతాయి అన్నమాట. అక్కడి నుంచి చూస్తున్నారు కదా, ఇక్కడ అలలు పెద్దగా అవుతాయి, అందుకని మనం మళ్ళీ వెనక్కి వచ్చేసేయాలి. అందుకని అందులో ఇది Bay of Bengal. Bay of బెంగాల్లో అల అనేటువంటిది ఎప్పుడు చాలా పెద్దగా వచ్చేస్తుందో తెలియదు అనమాట, అందుకని జాగ్రత్తగా ఉండాలి. సో ఎనీహౌ ఇదండి మా యొక్క సముద్ర తీరం చీరాల రామాపురం బీచ్. అప్పుడు ఇంత డెవలప్డ్ లేదు మేము చదువుకునేటప్పుడు, ఇప్పుడు బాగా డెవలప్ అయింది. సో రైడ్ సముద్రం లోపల కాదంట, ఊరికే బయటనే అంట. So we are going for ride. ఒక్క రైడ్కి వెళ్ళాలంటే అట్లా వంద రూపాయలు అంట. So we are trying it. Okay, జై శ్రీరామ్.